ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ బోర్డు ప్రచురించిన ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలలో గుంటూరు ఆక్స్ఫర్డ్ జూనియర్ కాలేజ్ విద్యార్థులు విజయ ప్రభంజనం సృష్టించారు. ఈ సందర్భంగా ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థల అధినేత విజయభాస్కర్ రెడ్డి మాట్లాడుతూ ఆక్స్ఫర్డ్ జూనియర్ కాలేజీ ప్రారంభించిన మొదటి సంవత్సరంలోనే తొంభై ఏడు శాతం పాస్ పర్సంటేజ్ తో అగ్రస్థానంలో నిలిచిందని తెలిపారు. ఎంపీసీ విభాగంలో నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను మా విద్యార్థులు G Srivardhan, A Chandrasai, B Udayalakshmi, Sheikh Asif నాలుగు వందల అరవై ఐదు మార్కులు సాధించారని, నలభై రెండు మంది విద్యార్థులు నాలుగు వందల అరవైకి పైగా మార్కులు సాధించారని, నూట ఇరవై రెండు మంది విద్యార్థిని విద్యార్థులు నాలుగు వందల యాభై మార్కులు పైగా సాధించారని తెలిపారు. అదేవిధంగా బైపీసీ విభాగంలోని వి యమున నాలుగు వందల నలభై మార్కులకు గాను నాలుగు వందల ముప్పై మూడు మార్కులు సాధించిందని తెలిపారు. ఇంతటి ఘన విజయం సాధించడంలో తోడ్పాటు అందించిన C E O Sunny Hendricks, dean Muralikrishna Reddy, D G M Seshagiri Babu, M G M Yedukondalu మరియు ప్రిన్సిపల్ అధ్యాపక బృందానికి ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థల అధినేతలు ఫ్రాన్సిస్ రెడ్డి, జోసెఫ్ రెడ్డి, విజయభాస్కర్ రెడ్డి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేశారు.
To all our Oxford uh, students, lecturers, core team and the core team.
ఇటు చూడండి sir.
Team.
Okay.
Congratulations.
నన్ను అటు చూడరా, ఇటు చూడు, కేక్ తినరా.
Congrats రా.
ఓకే మా.
బాబా చూడాలా తినాలా చెప్పండి పిల్లలకి.
Okay sir.
ఈరోజు ము- ముందుగా మన మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. So welcome to Oxford's Junior College. ఈరోజు A P inter ఫలితాలు రిలీజ్ చేశారు. సో ఈ ఫలితాల్లో ఆక్స్ఫర్డ్ ఆ, విద్యార్థులు ఘన విజయం సాధించారు. అండ్ అందులో ఎంపీసీకి సంబంధించి ఎంపీసీలో top mark four hundred and sixty five out of four seventy. So అనేక విద్యార్థులకు కూడా around four hundred around forty two students have scored more than four sixty marks. So it's a wonderful result. So college స్థాపించి వన్ ఇయర్ అయింది, అయినా కూడా ఇట్లాంటి అద్భుతమైన ఫలితాలు సాధించారు students. So we like to congratulate every student who is present here for the tremendous result. It's really outstanding. అది నేను మాటల్లో చెప్పలేను. Very solid result. అదేదో ఒక స్టూడెంట్కి వచ్చింది కాదు, అనేక మంది స్టూడెంట్స్, ఫార్టీ టూ స్టూడెంట్స్కి four hundred and sixty and above రావ రావడం అనేది అది నిజంగా సంచలనం. So coming to BiPC, by బైపీసీలో మన టాప్ మార్క్ వచ్చేసి four hundred and thirty three out of four forty. Six students have scored more than four hundred and thirty. So అది చాలా వండర్ఫుల్ రిజల్ట్ బైపీసీలో కూడా. సో కాలేజ్ స్థాపించి ఒక సంవత్సరం అయినా కూడా ఇంత అద్భుతమైన ఫలితాలు సాధించగలిగారు. So this credit goes to all.
Oxford
Junior college start చేసి వన్ ఇయర్ అవుతుంది. ఫస్ట్ ఇయరే ఇంతటి ఘన విజయం సాధించారంటే అది ఏ ఒక్కరి వల్ల కాదు, ఈ సమిష్టి కృషి, అందరూ కలిసి పనిచేయటం వల్ల ఈ వండర్ఫుల్ రిజల్ట్ ఆక్స్ఫర్డ్కి దక్కింది. అందరూ అంటే మన డీన్ గారు, సిఇఓ గారు, ఏజిఎం గారు, ప్రిన్సిపల్సు, అడ్మిన్ ప్రిన్సిపల్సు, అందరూ సీనియర్ లెక్చరర్సు, జేఎల్సు, తర్వాత ఇంత మంచి స్టూడెంట్స్ని తీసుకొచ్చిన మన ఎంఈసు, అందరం కలిస్తేనే ఈ మంచి రిజల్టు ఆక్స్ఫర్డ్కి దక్కింది. దాంట్లో ఎటువంటి అనుమానం కూడా లేదు. మంచి రిజల్ట్స్ అంటే మనకి ఏదో ఒక వ్యక్తికి, ఒక స్టూడెంట్కి ఒక రిజల్ట్.
కాలేజ్లో జాయిన్ అయినందుకు చాలా హ్యాపీగా ఉన్నాను. ఫస్ట్ ఇది ఫస్ట్ ఇయర్ కదా, ఎందుకు జాయిన్ అవడం అనుకున్నా. కానీ ఇక్కడికి వచ్చినాకే తెలిసింది ఆక్స్ఫర్డ్ చాలా బాగుంటుంది, బాగా కేరింగ్గా చూసుకుంటారు అని. ఎడ్యుకేషన్ పరంగా చాలా సపోర్ట్గా ఉన్నారు ఎస్ఎల్స్ అందరూ. కానీ మాకేమైనా హెల్త్ బాగోకపోయినా కానీ బాగా చూసుకునేది మా C E O sir. Special thanks to Sunny sir. మమ్మల్ని చాలా ప్యాంపరింగ్ చేశారు. ఆ, బాగా చాలా చాలా బాగా చూసుకున్నారు మమ్మల్ని సార్. ఇంత గొప్ప రిజల్ట్ రావడానికి కారణం మా మేనేజ్మెంట్. అన్ని బాగా ఎగ్జామ్స్ బాగా కండక్ట్ చేశారు, మమ్మల్ని బాగా ప్రిపేర్ చేశారు ప్రతి ఒక్క ఎగ్జామ్కి. So very thanks to
Say about the importance of Oxford institutions. There are many factors which influence the students to choose Oxford institutions. Students can enjoy a lot in Oxford. There is a proper planning for uh, education to give stress-free education for every student, and uh, Oxford gives importance not only for the education but also for uh, students' happiness. This credit goes to uh, our great C E O sir, Mister Sunny Hendricks, who is the backbone of every Oxfordian, and uh, he, he, uh,